Taste Daily. Taste the Daily.
ఇక ఢిల్లీ పర్యటనలో ఉన్న డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి తుమ్మల వరుసగా కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. అటు నిర్మల, ఇటు అమిత్ షాతో భేటీ అయి వారు కోరిన సాయం ఏంటి డీటెయిల్డ్ గా చూద్దాం.
కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసిన భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు తెలంగాణలో వరద నష్టంపై ప్రాథమిక నివేదికను అమిత్ షాకు అందించారు. ప్రాథమిక అంచనా ప్రకారం కేంద్రాన్ని ఐదు వేల కోట్ల రూపాయల ఆర్థిక సాయం అడిగారు. గతంలో కోరిన పదకొండు వేల ఏడు వందల పదమూడు కోట్లతో పాటు తాజా అంచనా ఐదు వేల పద్దెనిమిది కోట్లు కలిపి మొత్తం పదహారు వేల ఏడు వందల ముప్పై రెండు కోట్లను కేంద్రం తక్షణమే విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు.
వరదలతో జరిగిన నష్టం పైన డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద స్పెషల్గా ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందించాలని, దానికి సంబంధించి వేసినటువంటి ఎస్టిమేషన్స్ ఐదు వేల ఎనిమిది కోట్లతో వారికి మేము ఒక రిక్వెస్ట్ లెటర్ ఇవ్వటం జరిగింది. గత సంవత్సరం ఇచ్చినటువంటి పదకొండు వేల నష్టానికి సంబంధించి కూడా వారికి గుర్తు చేశాం.
అంతకంటే ముందు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి తెలంగాణలోని ఆర్థిక పరిస్థితులు, రుణాలు తదితర అంశాలని వివరించారు. పామాయిల్పై తగ్గించిన సుంకాల వల్ల రాష్ట్ర రైతులు తీవ్రంగా నష్టపోతారని నిర్మలా సీతారామన్ దృష్టికి తీసుకెళ్లారు. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేయనున్న విద్యా సంస్థలకు ఆర్థిక సాయం అందించాలని కోరుతూ వినతి పత్రం ఇచ్చారు. చేనేత వస్త్రాలపై జీఎస్టీ మినహాయించాలని విజ్ఞప్తి చేశారు.